ఈరోజు మరి గట్టిపల్లి గ్రామాన్ని మండలం చేయడానికి గత 240 రోజుల నుంచి, మళ్ళీ అంతేకాకుండా ఇంకా 100 రోజుల నుంచి, మొత్తం ఇన్ని రోజుల నుంచి మరి మండలం సాధించుకోవడానికి అందరం గ్రామం ఉమ్మడిగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి గత ప్రభుత్వంలో కూడా మరి ప్రయత్నం చేశాం, మరి వారు కూడా ఇవ్వలేదు. మరి ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మన తాలూకా అయినటువంటి మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఇక్కడనే ఉన్నారు కాబట్టి మన ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కూడా వారిద్దరూ మరి చేస్తారన్న నమ్మకంతో గట్టిపల్లి గ్రామాన్ని మండలం చేయవలసిందిగా వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఎమ్మెల్యే గారు టైం తీసుకొని పోవడం జరిగింది, తీర్మానాలు తీసుకొని రావాలని చెప్పడం జరిగింది. మరి గ్రామాన్ని మండలం చేయాలని చెప్పి మరి ఎమ్మెల్యే గారిని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. గ్రామ ప్రజల తరపు నుండి మరొక్కసారి ఆయనకు పాదాలకు నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మా గ్రామాన్ని మండలం చేయండి సార్, ఎందుకంటే పక్క విలేజ్ ఖానాపురం కాబట్టి మీకు కూడా చిరస్థాయిగా మీ పేరు ఉంటుంది కాబట్టి మా గ్రామం పెద్ద సార్, అన్ని వసతులు ఉన్నటువంటి గ్రామం ఇది. ఈ గ్రామానికి మరి చేస్తే ఎల్లవేళ మీ పేరు ఉంటుంది. ఈ గ్రామంలో అన్ని పార్టీల నాయకులం ఒకటే కాబట్టి ఒకటే ఎజెండా కింద ఉన్నాం. అన్ని ప్రతిపక్షం కానీ అధికార పార్టీ కూడా అందరూ కూడా ఎమ్మెల్యేతోటి ప్రయత్నం చేసి వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇంకా కూడా అన్ని పార్టీలను కలిపి ఎమ్మెల్యే గారిని ఒప్పించి మెప్పించి గ్రామాన్ని మండలం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా వారిని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా మరి వారి దృష్టి కూడా తీసుకుపోవాలని చెప్పి ఎమ్మెల్యే గారు కోరుతా ఉన్నాం. అంతేకాకుండా పెద్దల ఆచరణ కూడా వారు కూడా సంపూర్ణ మద్దతు కూడా మండలం కొరకు గట్టిపల్లి గ్రామానికి వారు కూడా మననే మరి మీటింగ్ పెట్టి మద్దతు ఇవ్వడం జరిగింది. మిగతా పార్టీలు కూడా మా టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ అన్ని పార్టీ నాయకులు కూడా మా గ్రామానికి మండలం కావడానికి పూర్తి మద్దతు ఇస్తూ ఉన్నారు. కావున ఈ గ్రామాన్ని మండలం చేయాలి. ఎంపీటీసీలు ఎంపీటీసీలు అంటూ ఉన్నారు. ఎంపీటీసీలు వాస్తవం 2 ఎంపీటీసీలు ఉన్నాయి, మాకొకటి ఖానాపురం 2 ఎంపీటీసీలు ఉన్నాయి. మరి మిగతా ఎంపీటీసీలు కావాలంటే మరి గ్రామంలో 3000 ఓట్ల జనాభా ఉంది. పక్క గ్రామాలు అన్నీ కలుపుకొని ఇంకా 2 ఎంపీటీసీలు 3 ఎంపీటీసీలు చేసి ప్రభుత్వం 2-3 ఎంపీటీసీలు చేసి ఈ మండలాన్ని ప్రకటిస్తే మరి వారికి బాగా ఉంటుంది. నేను ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది, ఒకవేళ మా గ్రామం మండలం ప్రకటిస్తే మేము మీరు చెప్పినట్టుగా ఏ రిజర్వేషన్ ప్రకారంగా వారిని పెడితే వారు ఇనానస్ ఇవ్వడానికి కూడా సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ వార్డు మెంబర్లు కానీ ఇనానస్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ మేము నిలబడడం కూడా మా టీఆర్ఎస్ పార్టీ నుండి కూడా మేము హామీ ఇస్తూ ఉన్నాం. అంతేకాకుండా పెద్దల ఆచారం కూడా చెప్పిండు, గ్రామం మండలం కావడానికి మరి మీరు ఈ విధంగా మరి అయినా సరే మేము కూడా మద్దతు ఇస్తాం, వారు కూడా ఉండి ఇనానస్ చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఒక్కసారి ఎమ్మెల్యే గారిని దయ ఉంచి అడుగుతా ఉన్నా, సార్ మీకు ఎల్లవేళ ఎప్పుడు మీ పేరు ఉంటుంది, రుణపడి ఉంటుంది, మా గ్రామాన్ని మండలం చేయాలని చెప్పి కోరుతూ ఈ గ్రామంలో అన్ని వసతులు ఉన్నాయి, బిల్డింగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి మీరు ఇంకా టైం తీసుకున్నా సరే మా గ్రామాన్ని మండలం ప్రకటిస్తే మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జై తెలంగాణ, జై గట్టిపల్లిపల్లి. మేము గత 5 సంవత్సరాల నుంచి మా గ్రామం గట్టిపల్లిపల్లిని కొత్త మండలంగా ఏర్పాటు చేయాలని నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నాము. గతంలో స్టార్టింగ్ 37 రోజులు చేయడం జరిగింది. అప్పుడు తలకొండపల్లి వరకు పాదయాత్ర ద్వారా వెళ్ళి మండల పరిషత్ ఆఫీస్కి ఎంపీడీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే తర్వాత ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కల్వకుర్తి ముట్టడించడం జరిగింది. మా గ్రామ ప్రజల ద్వారా వెళ్ళి మేము కొన్ని వందల మంది వెళ్ళి క్యాంప్ ఆఫీస్ ముట్టడించడం జరిగింది. ఆ తర్వాత ఎలక్షన్స్ టైంలో మరి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కొత్తగా గట్టిపల్లిపల్లి ఇంకా కొన్ని మండలాలు ఉన్నాయి ఇక్కడ కల్వకుర్తి నియోజకవర్గంలో. మేము ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గట్టిపల్లిపల్లి మండల కేంద్రం చేస్తామని కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం రాలేదు, మేము అంతటితో ఆగినాం. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అప్పుడు ఎలక్షన్లో కూడా చెప్పడం జరిగింది. వారు కొత్తగా గవర్నమెంట్ ఏర్పడి మరి ఇక్కడ మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము కూడా గట్టిపల్లిపల్లి మండలం ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నం చేశామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి కూడా 14 నెలలు అవుతుంది. కొత్తగా వారు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు మరి 11 కొత్త మండలాలు ఇస్తామని ప్రకటించడం జరిగింది. మరి ఆ 11 మండలాలలో మా ఊరి పేరు గట్టిపల్లిపల్లి కూడా ఉండాలని మేము బలంగా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా మండలం ఇచ్చే వరకు కూడా మేము పోరాటం చేస్తూనే ఉంటాము. అదేవిధంగా మా గట్టిపల్లిపల్లికి అన్ని రకాల వసతులు ఉన్నాయి మండలం ఏర్పాటు కావడానికి. మా చుట్టుపక్కల 7-8 కిలోమీటర్ల దూరం డిస్టెన్స్లో 10 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మరి 10 గ్రామ పంచాయతీలను కలుపుకొని మా గట్టిపల్లిపల్లి మండల కేంద్రం ఏర్పాటు చేస్తే చుట్టుపక్కల గ్రామాలతో పాటు మా గ్రామానికి కూడా చాలా లబ్ధి జరుగుతుంది. సదుపాయాలు అందుబాటులో ఉంటాయి పక్కల గ్రామాలకు కూడా. కాకపోతే ఈ మండలం ఏర్పాటు చేస్తే మా ఊర్లో ఉన్న నిరుద్యోగ యువకులకి ఇంకా చుట్టుపక్కల ఉన్న గ్రామాల నిరుద్యోగ యువకులకు కూడా రకరకాల అవకాశాలు లభించడం జరుగుతుంది. మన సదుపాయాలు అందుబాటులో ఉంటాయి. చిన్న చిన్న ఉద్యోగాలు రావచ్చు, లేదా చిన్న చిన్న బిజినెస్ పెట్టుకొని నిరుద్యోగంగా ఉన్న యువకులు ఏదో రకంగా వాళ్ళు కూడా మేలు జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్న మేము కూడా మా ఊరు నుంచి బ్యాంక్ వెళ్ళాలన్నా కానీ ఇంకేమన్నా కానీ ఏ సమస్యలు వెళ్ళాలన్నా కానీ మండలానికి వెళ్ళాలంటే 15 కిలోమీటర్ల దూరం వెళ్ళడం జరుగుతుంది తలకొండపల్లి వరకు. అదేవిధంగా
నూతన మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని ఈ రోజుతో 102 రోజులు ముగియనున్నది. ఈ ఉద్యమం ఈ రోజు స్టార్ట్ అయింది కాదు, 3 దశలుగా. ఫస్ట్ సారి 39 రోజులు చేసినాం, రెండవసారి 99 రోజులు చేసినాం, మూడోసారి ఈ 102 రోజులు నడుస్తూ ఉన్నది. అయ్యా ఎమ్మెల్యే గారు, మా కోరికను మీరు మన్నించండి. మేము మండలం కావాలని దేనికైనా సిద్ధపడుతున్నాం. ఆ రోజు 39 రోజులు చేసిన రోజు మీరే వచ్చారు, ఇక్కడికి వచ్చి నిమ్మరసం ఇచ్చి లేపారు. 99 రోజులు చేసినప్పుడు మీరే వచ్చారు, చేశారు. నా చేతిలో ఏమీ లేదు, ఎమ్మెల్యేగా నేను ఉంటే నేను ఈ మండలం చేసేవాడిని అని చెప్పారు. ఆ రోజు ఎన్నికల ప్రచారంలో వచ్చి ఇదే పచ్చటి వేప చెట్టు కింద కూడా మీరు మండలం ఇస్తామని చెప్పారు. అది పబ్లిక్కి తెలుసు, అందరికీ తెలుసు. దయచేసి మా మీద దయ ఉంచి మీరు మా గట్టిప్పలపల్లి గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మా ఊరు మండల కేంద్రం కావడానికి ఎన్నో అర్హతలు ఉన్నాయి, ఎన్నో అర్హతలు ఉన్నాయి. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించుకోండి. కొంతమంది అప్పుడు తెలంగాణ ఇచ్చే మూమెంట్లో అందరు సంతకాలు పెట్టినట్టే పెట్టి కొంతమంది లగడపాటి రాజగోపాల్ లాగా చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. దయచేసి మీరు అందరినీ గమనించండి సార్. మీ చేతిలో ఈ పని ఉన్నది. ఈరోజు సీఎం మన ప్రాంతం వాసి, అలాగే ఎమ్మెల్యే మీరు మన ప్రాంత వాసి. ఒకసారి ఆలోచించుకోండి. గట్టిప్పలపల్లి మండలం చేయడానికి అన్ని విధాలుగా అనుకూల పరిస్థితులు ఉన్నాయి. మీరు ఈసారి దయదలిస్తే మా మాజీ సర్పంచ్ గారు అన్నట్టు మిమ్మల్ని మీరు నిలబెట్టిన వ్యక్తినే మేము యునానిమస్గా ఎన్నుకుంటాం సార్. మీరు ఒక్కసారి మమ్మల్ని మా గ్రామ ప్రజల కోరికను మన్నించండి. మా గ్రామ ప్రజలు దేనికైనా సిద్ధపడే పబ్లిక్ రోడ్ ఎక్క పనులు రాకముందుకే పబ్లిక్ ఒకవేళ ఉద్రేకంతో ఏమైనా చేసుకునే అవకాశాలు ఉంటే సార్, మేము దయచేసి చెప్తున్నాము, ఈ మండలం కోసం మేము ఎంత దూరమైనా పోవడానికి ఆమరణ నిరాహార దీక్షనే చేస్తాం, లేదా ఎలక్షన్ బైకాట్ చేస్తాం. ఒక్కసారి మీరు ఆలోచించండి సార్. మా గట్టిపలపల్లి గ్రామాన్ని మండల కేంద్రం చేయాలని మేము 100 సార్లు మీ కాలు మొక్కి కోరుకుంటున్నాం సార్. ప్లీజ్.
కొంచెం గట్టిగా.
తలకొండపల్లి మండలం గట్టిపల్లపల్లి గ్రామం ఇన్ని రోజులుగా గత 100 రోజులుగా ఇక్కడ దీక్ష చేయడం జరుగుతుంది. ఇంత చేసినా కానీ ఇక్కడ నిమ్మకు నీరెత్తిన అన్నట్టుగా అధికారులు ఎమ్మెల్యే గారు అసలు పట్టించుకోవడం ఏం లేదు. ఈ దీక్ష కోసం మద్దతు ఇవ్వడానికి కూడా భారతీయ జనతా పార్టీ నుంచి తల్లోజు ఆచార్య గారు రావడం జరిగింది. ఆయన పూర్తి మద్దతు తెలిపి మా ఈ ఊరికి గ్రామానికి ఖచ్చితంగా బ్యాంక్ మంజూరు చేపిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మండలానికి కూడా నేను నా వంతు కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
మేము చాలా కాలం నుండి మండలం కొరకు దీక్ష చేస్తున్నాము. ఈ దీక్షలో నానా వివిధ కులాల వారు వంతుల వారీగా రాత్రి అనుకుంటా స్టేజ్ మీదనే ఉంటూ దీక్షను కొనసాగిస్తున్నాము. గత ప్రభుత్వంలో మండలాన్ని ప్రకటిస్తామని చెప్పి కూడా అప్పటి ఎమ్మెల్యే గారు చేయించి మాకు దెబ్బతీశారు. మరి ఇప్పటి ఎమ్మెల్యే గారు కూడా మేము ఎప్పటి నుంచో మొరబెట్టుకుంటున్నాము. సరే మీరు రాండి అని చెప్పి ఈరోజు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు అతను సార్తో మాట్లాడినాం, రేపు టైం ఇస్తానని చెప్పిండు. కాబట్టి
కోరుకుంటున్నాం గట్టుపల్లి గ్రామం. ఎందుకంటే మా మండలం తలకొండపల్లి పోవాలంటే 15 కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. ఇక్కడ బస్సు ఎక్కి చింతలపల్లి దిగాలి, ఇక్కడ నుంచి తలకొండపల్లి పోవాలి. వచ్చేటప్పుడు మన నానా రకాల ఆవంగలికి పోయి మళ్ళీ ఇక్కడ రావాలి. ఆటోలు సరిగ్గా దొరకవు. మళ్ళీ ఇంకోటి నెక్స్ట్ చంద్రదానికి వెళ్ళి పోవాలి. అట్లా కూడా 15 కిలోమీటర్లు రావాలి. ఒక్కొక్క మనిషి పోవాలంటే అంతలేని బాధపడుతున్నాం. అందుకని మండలం కోరుతున్నాం. ఇప్పుడు కాదు, గత 5 సంవత్సరాల నుంచి మండలం కోరుతున్నాం. ఎందుకు ఒక వ్యక్తికి ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటే, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే, భూమి వివరాలు ఇంత పోయినాడు సరైన ఆధార్ దొరకరు, ఆఫీసర్ దొరకరు. అందుకని మండలం కావాలి మా ఊరు. ఎందుకంటే మా ఊరు అన్ని వసతులు ఉన్నాయి. జడ్పీటీసీ ఉన్నది, జడ్పీటీసీ హై స్కూల్ ఉన్నది, ప్రైమరీ స్కూల్ ఉన్నది, ప్రైవేటు 1వ తరగతి 10వ తరగతి ఉన్నది, పశువుల దవాఖాన ఉన్నది, పశువుల దవాఖాన ఉన్నది, పశువుల దవాఖాన 10 ఊర్లకు ఉన్నది, పశువుల మనుషుల దవాఖాన 15 గ్రామాలకు మా ఊరు పెద్ద పెద్ద ఊరు అటువంటి ఉన్నది. ఒక బ్యాంకు మాత్రం లేదు, వ్యాపార సంస్థ ఉన్నవి, రోడ్లు ఉన్నవి, అన్ని వసతులు ఉన్నాయి. మండలానికి ఏం కావాలి అన్ని ఉన్నాయి. హాస్టల్ 120 విద్యార్థులు గల బీసీ హాస్టల్ ఉన్నది. అన్ని వసతులు ఉన్నందుకు మండలానికి ఏరు దూరం ఉన్నందుకు కోరుతున్నాం. 3122 ఓటర్స్ ఉన్నారు. 4322 జనాభా ఉన్నది. 23 కులాలు ఉన్న ఊళ్ళో అన్ని వసతులు ఉన్నాయి. ఎందుకు వారి మండలం కావాలని కోరుకుంటున్నాం. అందుకనే ఇప్పటికైనా మన ఎమ్మెల్యే గారిని పక్క గ్రామానిక మరియు ముఖ్యమంత్రి కూడా మా తాలూకా మనిషి కనుక వాళ్ళ నుంచి అవుతుంది. రాజు తలుచుకుంటే కూడా దెబ్బ తక్కువ కావు. అందుకని వాళ్ళు తలుచుకుంటే తప్పకుండా ఇవ్వాలి వాళ్ళు. అందుకని ఇది కనిపెట్టి మండలం కానీ కోరుతున్నాను. మరి రాజు మండలం కానీ ఎమ్మెల్యే గారికి మరియు రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి పాదాభివందనం చేస్తున్నాం. మేము ఇంకోటి రేపు ఎలక్షన్లో మండలం ఇస్తే ఏ ఒకటి వినాలి మనసు మీరు చెప్పిన మనిషి రేవంత్ రెడ్డి కానీ కసిరెడ్డి నారాయణ గారు చెప్పిన మనిషినే ఎలక్షన్ నిలబెడతాం. ఒక వాళ్ళు ఏ మనిషి అంటే వీరాన్సరం చేస్తాం. అందుకని మండలం కానీ కోరుతున్నాము.
ఇక్కడ ఈ రోజుకు రిలే నిరాహార దీక్ష చేపట్టి 103వ రోజుకు చేరుకోవడం జరిగింది. గత 4 సంవత్సరాల నుంచి మేము మండలం అడుగుతూనే ఉన్నాం. కానీ అప్పుడున్న ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ఇంకా కూడా మా గట్టిపల్లిపల్లి మీద కనికరం చూపట్లేదు. అప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు అప్పట్లో మా ఊరికి వచ్చి నిమ్మరసం ఇచ్చి, మేం కనుక అధికారంలోకి వచ్చినా కానీ లేదు నాకేదైనా అవకాశం ఉన్నా చేస్తా అని ఆయన చెప్పడం జరిగింది. ఆ రోజు ఆయన ఇచ్చిన హామీ మేరకు అందరూ దీక్ష విరమింపజేశారు. కానీ ఆయన ఈరోజు పార్టీ మారిండు, అధికారంలోకి వచ్చిండు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. దయచేసి ఇప్పటికి కూడా నారాయణ రెడ్డి గారు ఎంపీటీసీలు ఎంపీటీసీలు అని మాట్లాడుతారు, కానీ ఎంపీటీసీ పరిధి ఇప్పుడున్నటువంటి జీవో పరిధిలో నిన్న మొన్న వచ్చిన దాని ప్రకారం 1, 2 ఎంపీటీసీలు ఉన్న చోట కూడా జనాభా దామాషాను బట్టి 2000, 2500కు ఒక ఎంపీటీసీలు ఉన్న దగ్గర కూడా మండలం చేశారు. ఇప్పుడు మొన్న వచ్చినటువంటి జీవోలో అక్కడ ఎంపీటీసీలను పెంచి 5కు తగ్గకుండా ఎంపీటీసీల సంఖ్యను పెంచి ఎంపీపీ కానీ జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ పెట్టాలని చెప్పి ప్రభుత్వం కూడా జీవో తీసుకురావడం జరిగింది. కాబట్టి మా గ్రామం నుంచి మేము అడిగేది ఏంటంటే, జడ్చర్ల కాన్స్టిట్యున్సీ మిడ్జిల్ మండలంలో, ఊరుకొండ మండలంలో ఉన్నటువంటి బొమ్మరాజుపల్లి కానీ, కుప్పగండ్ల కానీ, జగ్నాలపల్లి కానీ, అమ్మపల్లి కానీ, ఠాగూర్ తండ కానీ ఇవి కలుపుకుంటూ మా మండలంలో ఉన్నటువంటి మెదక్పల్లి, బల్సలపల్లి, కోరింతకుంట తండ, గడ్డతండ, ఖానాపూరు, గౌరిపల్లి, తర్వాత వీరన్నపల్లి, వెల్దండ మండలంలో ఉన్నటువంటి కేసరి తండ గ్రామ పంచాయతీలు అన్నీ కలిపి మాకు మండలంగా ప్రకటించాలని, ఈ గ్రామాలు కూడా మాకు పూర్తిగా మద్దతు తెలియజేస్తాయి. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఇస్తే కనుక మీకే పేరు ఉంటుంది. ఎందుకంటే మా ప్రాంత వ్యక్తిగా మిమ్మల్ని మీడియా ద్వారా అడుగుతా ఉన్నాం. దయచేసి మా గట్టిపల్లిపల్లి గ్రామాన్ని మండలం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
వెంటనే గట్టిపల్లి మండలాన్ని వెంటనే జేఏసీ ఐక్యత. గట్టిపల్లి మండలాన్ని వెంటనే జేఏసీ ఐక్యత.